ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో పాల్గొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్. సత్తుపల్లి పట్నం రాణి సెలబ్రేషన్ ఫంక్షన్ హాల్లో జరిగిన సత్తుపల్లి నియోజకవర్గ మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతిలో భాగంగా ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో పాల్గొన్న రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, సత్తుపల్లిలో నాలుగు వేల మందితో అంగరంగ వైభవంగా కోలాహలంగా ఆనందోత్సాహాల మధ్యన కార్యక్రమం జరుపుటకు ఎంతో ఆనందంగా ఉందని, గత ప్రభుత్వంలో మహిళలు ఆర్థికంగా ఆదుకునే నాదుడే లేడని, వడ్డీ లేని రుణాలు ఇచ్చే దిక్కే లేదని, ఇంకా ఇల్లు పరిస్థితి ఆ దేవుడికే తెలుసని టీఆర్ఎస్ పార్టీపై ధ్వజమెత్తారు. సంవత్సరాల తరబడి నిరీక్షణ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరువాతే ఒక్కొక్క పథకాన్ని పేద ప్రజలకు అందిస్తూ ఈరోజు రేషన్ కార్డులు కూడా తెలంగాణ రాష్ట్రంలో లబ్ధిదారులకు ఇస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి మండల కాంగ్రెస్ నాయకులు, జిల్లా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్వయం సహాయక మహిళలు, డ్వాక్రా గ్రూప్ మహిళలు అందరూ పాల్గొన్నారు.
జాబితాలో చాలా సంతోషంగా ఉంది. నిజంగా నేను ఏడు సంవత్సరాలు అద్దెలు కట్టుకుంటున్నాం. మా వారికి మూడు వేలు జీతం వచ్చినప్పుడు వెయ్యి రూపాయలు అద్దె కట్టున్నాం. తర్వాత ఇ- ఇల్లు చుట్టీలు వేసుకుంటే ఇంట్లో పాములు వచ్చి చాలా ఇబ్బంది పడ్డాం ఇల్లు లేక. కానీ మాకెవరు సపోర్ట్ చేయలేదు. ఆ మరి వాళ్ళు ఏ ఉద్దేశంతో తీసేశారో మాకైతే తెలియదు. కానీ మేము పే- మొన్న మేము అప్లై చేసుకున్నప్పుడు ఫస్ట్ లిస్ట్లో వచ్చింది. నిజంగా ఈ ఇందిరమ్మ ఇల్లు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు వీళ్ళు ఇచ్చింది ఐదు లక్షల రూపాయలే, కానీ నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. వాళ్ళకి రానున్న కాలం యాభై లక్షల ఆస్తి అయిద్దని నేను నమ్ముతున్నాను. నిజంగా
జై కాంగ్రెస్.
నిజంగా నా- నా ఈరో మాకు ఈ భవనాల శాఖ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రావటం ఈ నియోజకవర్గంలో కూడా, నియోజకవర్గమే కాదు మొత్తం మీద అందరికీ ఎంతగానో సహాయం చేస్తున్నారు. అందులో పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ లిస్ట్ లోనే ఇల్లు రావడానికి సహాయం చేశారు. బిల్స్ కూడా వెంట వెంటనే పడుతున్నాయి. చాలా సంతోషం.
ఎందుకంటే మన డ్వాక్రా గ్రూపులు స్థాపించింది మన ఇందిరమ్మ గారి హయాంలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో. మనందరికీ తెలుసు, లేడీస్ అంటే మన అమ్మమ్మలు నాయనమ్మల కాలంలో బాల్య వివాహాలు చేసేవాళ్ళు. తర్వాత స్టేజ్ మారింది. మన అమ్మల కాలం వచ్చేటప్పటికి చ- చాకలి పత్రులు రాసేంత చదువు వస్తే చాలు అనే స్టేజ్ ఉండింది. ఇప్పుడు మనం చెయ్యని పని లేదు, దూసుకు వెళ్ళని రంగం లేదు. మగవాళ్ళకు ధీటుగా కొన్నిసార్లు మగవాళ్ళని మనం పక్కకు తోసి మన మహిళలే ముందంజ వేస్తున్నారు. ఇవాళ చూస్తే ఇది ఈరోజు చూస్తే మనం గతంలో ఎలా ఉన్నాం, ఒక అంధకారంలో ఉన్నాం, ఈరోజు గొప్ప వెలుగులో ఉన్నాం. ఇదంతా దేని ద్వారా సాధ్యమైంది? మన డ్వాక్రా గ్రూపుల వల్ల. ఆ రోజు ఎంతో
కళ్ళల్లో నొప్పులు పోసుకునేది. పది సంవత్సరాలలో తెల్ల రేషన్ కార్డు కోసం తిరగని ఇల్లు లేదు, ఎక్కని మెట్టు లేదు, పూజించని దేవుడు లేదు. ఎందుకు మీరు పేదోడికి తెల్ల రేషన్ కార్డు ఇవ్వలేకపోయారు పది సంవత్సరాలలో? ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల అరవై ఐదు వేల తెల్ల రేషన్ కార్డులు ఇవ్వటమే కాకుండా బిడ్డ పుట్టిన, కోడలు ఇంటికి కొత్తగా వచ్చిన రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదకొ పదహారు లక్షల మందికి పాత కార్డులు జమ చేసింది మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు. అంతేకాదు, పావలా వడ్డీ గురించే మీరు ఒక్కసారి ఆడబిడ్డలు ఆలోచించండి. ఈ రెండు వాళ్ళలో వేలాది మందిగా మీరున్నారు. ఎంత ఘోష పెట్టినా, ఎన్ని పర్యాయాలు మీరు గడ్డం పట్టుకొని ఆనాటి ప్రభుత్వ పెద్దలని ప్రాధేయపడ్డా పావలా వడ్డీకి ఇచ్చే కార్యక్రమం ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు అద్భుతంగా చేశారు. కనీసం ఆ పావలా వడ్డీ కార్యక్రమాన్ని కూడా నువ్వు ఇవ్వలేని అసమర్థత ఆనాటి ముఖ్యమంత్రి, నీ కేబినెట్. ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో ఒక్క సత్తుపల్లి నియోజకవర్గంలోనే ఈ సంవత్సరం నాలుగు నెలల్లో సుమారు ఐదు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఇంకా కొన్ని నిమిషాల్లో ఈ గ్రూపులకి పావలా వడ్డీకి సంబంధించిన డబ్బుని జమ చేయబోతుంది. వాళ్ళ ఇంటికి కాంగ్రెస్ అంటేనే కరెంటు ఫ్రీ. ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు రైతన్నలకి ఉచిత ఇచ్చింది ఉచిత విద్యుత్ ఇచ్చిన ప్రభుత్వం. మీరు పది సంవత్సరాలు పరిపాలించే నాడు పేదోడి ఇంటికి ఉచిత కరెంటు ఇయ్యాలనే జ్ఞానం ఎందుకు రాలేదు?
కేంద్ర ప్రభుత్వం అడ్డగోలుగా గ్యాస్ రేట్లు పెంచుతుంటే అది పేదోడి మీద భారం పడొద్దని, ఆ భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరాయించొచ్చని ఎందుకు మీరు ఐదు వందలకో నాలుగు వందలకో పేదోడికి గ్యాస్ మొత్తం ఇవ్వలేకపోయారు? ఈనాడు పేదోడికి జబ్బు చేస్తే పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పేదోడికి మెరుగైన వైద్యం ఇప్పిస్తుంటే మీకు జ్ఞానమైన ఆనాడు రాకపోవటం అది మీ తెలివి తక్కువతనం కాదా? అంతేకాదు, దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఈయన విధంగా చివరికి కేంద్ర ప్రభుత్వం పరిపాలిస్తున్న బీజేపీ రాష్ట్రాలలో కూడా సన్న బియ్యం ఇయ్యాలనే ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి రాలేదు. పది సంవత్సరాలు పందికొక్కుల్లా, గాది కింద పందికొక్కుల్లా మీరు మీ స్వార్థం కోసం దోసుకున్నారే తప్ప పేదోడికి సన్నబువ్వ పెట్టాలనే ఆలోచన మీకు ఎందుకు రాలేదు?